హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో బెంగళూరు మార్కెట్లు టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్ బెంగళూరు మార్కెట్ టమాటా ధరలు తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా తగ్గాయా లేదా స్టాక్ ఏమైనా ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా కనుక్కున్నాం అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ బెంగళూరు మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు ఈ బెంగళూరు మార్కెట్ ఇరవై రెండు కిలోల బాక్సులు అలాగే ఈ వచ్చిందను తారీఖు ఈ రోజు వచ్చిందను బేస్తవారము ఇరవై ఏడో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ బెంగళూరు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం బెంగళూరు మార్కెట్లో పెద్ద బాక్సులు త్రీ గ్రేడ్ కాయలు నాసుకాయలు పొడికాయలు అనుకోటి టమాటో చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు మూడు వందలు నాలుగు వందల వరకు అయితే టాప్ ధర సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి ఐదు వందలు ఆరు వందలు ఏడు వందలు ఎనిమిది వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు పదకొండు వందలు పన్నెండు అయితే టాప్ ధర పోతున్నాయి బెంగళూరు మార్కెట్లో పన్నెండు వందలు టాప్ ధర చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో మార్కెట్ టమాటా ధరలు కొంచెం స్టాక్ తక్కువ రావటం వల్ల అన్ని మార్కెట్లోనూ రేట్లు అయితే పెరుగుతున్నాయి మీరు కూడా మీకు కూడా తెలిసిన విషయమే మన వీడియో నొస్తే లైక్